మనం తరచుగా ఏమనుకుంటామంటే, మనల్ని మోసం చేసేవాళ్లు బయటెక్కడో ఉంటారు, మన శత్రువులు మన కంటికి కనిపిస్తారు అని. కాని 7వ శతాబ్దంలోనే జగద్గురు ఆది శంకరాచార్యుల వారు వివేకచూడామణి గ్రంథంలో ఒక చేదు నిజాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. అదేంటంటే, మనిషికి అసలైన శత్రువులు బయటలేరు, అవి మన శరీరంలోనే మనతోపాటే ఉన్నాయి. అవే మన పంచేంద్రియాలు. ఈ సత్యాన్ని వివరించడానికి శంకరాచార్యుల వారు ప్రకృతిలో జరిగే 5 విషాద సంఘటనలను ఉదాహరణగా తీసుకున్నారు. ఒక్కసారి అడవివైపు చూస్తే, నీటిలో స్వేచ్ఛగా ఈదుతున్న చేప కేవలం రుచి అనే ఒక్క మాయలో పడిపోతుంది. జాలరి వేసిన ఇనుప గాలానికి గుచ్చిన మాంసం ముక్క రుచి చూడాలనే ఆశతో ప్రాణాలకు తెగించి వెళ్ళి నోరు తెరుస్తుంది. అంతే, ఆ ఒక్క క్షణం రుచికోసం దాని జీవితం ముగిసిపోతుంది. ఇక్కడ చేపను చంపింది జాలరి కాదు, దాని నాలుక. అలాగే అడవిలో ఎంత బలమైన ఏనుగైనా సరే మావటివాడి చేతికి ఎందుకు చిక్కుతుంది? ఆడ ఏనుగు స్పర్శ కోసం, ఆ శారీరక సుఖం కోసం మగ ఏనుగు మత్తులో పడిపోయి గోతిలో పడుతుంది. తనను బంధించింది గొలుసులు కాదు, దాని చర్మం కోరుకున్న సుఖం. రాత్రిపూట దీపం చుట్టూ తిరిగే మిడతను చూడండి. ఆ మంట వెలుగును చూసి ఆకర్షితమై ఆ అందం వెనక ఉన్న నిప్పును గ్రహించలేక అందులో దూకి కాలిపోతుంది. దాన్ని చంపింది మంట కాదు, దాని కళ్ళు చేసిన మోసం. పూలమీద వాలే తుమ్మెద భ్రమరం సంపెంగ పువ్వు నుండి వచ్చే ఆ తీయటి వాసనకు మైమరిచిపోయి ఆ మత్తులో మునిగిపోయి ప్రాణాలు విడుస్తుంది. దాన్ని చంపింది పువ్వు కాదు, దాని ముక్కు, ఘ్రాణశక్తి. ఇక చివరిగా అడవిలో చురుకుగా ఉండే లేడిపిల్లలు వేటగాడు ఊదే వేణువు శబ్దానికి, ఆ సంగీతానికి పరవశించిపోయి ప్రమాదాన్ని కూడా మరిచిపోయి నిలబడిపోతాయి. వేటగాడి బాణానికి బలవుతాయి. వాటిని చంపింది వేటగాడు కాదు, శబ్దాన్ని నమ్మిన వాటి చెవులు. ఇక్కడ మనం గమనించాల్సిన భయంకరమైన నిజం ఒకటుంది. ఈ జంతువులన్నీ చేప, ఏనుగు, మిడత, తుమ్మెద, జింక కేవలం ఒక్కోదానికి ఒక్కో ఇంద్రియం మాత్రమే బలహీనత. ఒక్క బలహీనత ఉంటేనే అవి ప్రాణాలు కోల్పోతున్నాయి. కాని మనిషి పరిస్థితేంటి? మనిషికి ఈ 5 బలహీనతలు ఉన్నాయి. రుచికోసం నాలుక, దృశ్యాల కోసం కళ్ళు, సుఖం కోసం చర్మం, పొగడ్తల కోసం చెవులు, సుగంధాల కోసం ముక్కు, ఇలా పంచేంద్రియాలు మనల్ని 5 వైపుల నుండి లాగుతున్నాయి. ఒక్క లోపమున్న జంతువులే చనిపోతుంటే 5 రకాల ఆకర్షణల మధ్య బ్రతుకుతున్న మనిషి ఇంకెంత ప్రమాదంలో ఉన్నాడో ఆలోచించండి. అందుకే శంకరాచార్యుల వారేమన్నారంటే, ప్రపంచాన్ని జయించడం గొప్ప కాదు, ఎవడైతే వివేకంతో తన సొంత ఇంద్రియాలను అదుపులో ఉంచుకుంటాడో వాడే నిజమైన విజేత, వాడే మృత్యువుని జయించినవాడు.